Hi friends, good morning, welcome back to my channel. ఈరోజు ఏంటంటే షేప్ పట్టీలు కుట్టుకునేటప్పుడు షేప్ బెల్ట్లో క్లాత్ అనేది తగ్గుతుంది. మన దగ్గర క్లాత్ అనేది అసలు ఉండదు. అప్పుడు మనము దాన్ని షేప్ బెల్ట్ని స్టిఫ్గా కుట్టుకోవాలి అంటే లోపల క్లాత్ అనేది ఎక్కువ పెట్టాలి. కొంతమందికి చెస్ట్ పార్ట్ ఎక్కువగా ఉన్నప్పుడు పెద్దవారికి చెస్ట్ నిల్చొని ఉండదు కాబట్టి వాళ్ళ కోసం మనం షేప్ బెల్ట్ స్టిఫ్గా తయారు చేయాలి. మరి స్టిఫ్గా తయారు చేయాలి అంటే క్లాత్ లేదు, అప్పుడు ఏం చేయాలి మనం అనేది ఈరోజు వీడియోలో మీరు చూసేయండి. చూడండి, ఫస్ట్ ఫోర్ పీసెస్ తీసుకున్నాను నేను. ఇవి ఇవి ఫోర్ పీసెస్ తీసుకున్నాను టూ టూ బెల్ట్ బెల్ట్ కోసం. ఇలా తీసుకున్న తర్వాత నా దగ్గర మొత్తం క్లాత్ కట్ చేసిన తర్వాత ఇదే అండి మిగిలిన పీస్, ఇది మిగిలింది. ఈ పీస్ మన దగ్గర మిగిలి ఉన్నది. దీంతో మనము షేప్ బెల్ట్ అనేది ఫినిషింగ్ ఎలా చేసుకోవాలి అనేది మీరు చూడండి. చూడండి, ఫస్ట్ స్ట్రైట్ పార్ట్ వేయాలి. ఇది స్ట్రైట్ పార్ట్ వేసేయండి ఫస్ట్. తర్వాత ఇది స్ట్రైట్, ఇదేమో ఉల్టా వేసేయండి. రెండు లోపలికి ఉండాలన్నమాట, ఒకటి ఆపోజిట్, అంటే ఇది ఉల్టా సైడ్ ఉండాలి, లోపల రెండు కూడా రైట్ సైడ్ ఉండాలి. ఇలా పెట్టేసిన తర్వాత రెండు సెట్ చేసేసుకోండి ఇలాగా. ఇది అయిపోయింది కదా. ఇప్పుడు ఇది కూడా ఇది ఇది కరెక్ట్ సైడ్, ఇది ఉల్టా. ఇవి రెండు కూడా ఇలా సెట్ చేసుకున్న తర్వాత వీటిని ఎలా కుట్టాలి. ఇప్పుడు మన దగ్గర ఇదే క్లాత్ ఉంది. నేనైతే ఏం చేస్తానంటే క్లాత్ లేదు మన దగ్గర అన్నప్పుడు ఇది ఇలా తీసుకొని ఫస్ట్ స్టార్ట్ చేసేటప్పుడు ఒక క్లాత్ తీసుకోండి. ఇలా పీసెస్ ఉంటాయి కదా, వీటిని పెట్టుకుంటూ వెళ్ళిపోండి. మన దగ్గర ఉన్న క్లాత్తోనే ఇలా అడ్జస్ట్ చేసేయచ్చు మనం. స్టిఫ్గా వస్తుంది. అప్పుడు ఏమవుతుందంటే షేప్ బెల్ట్ అనేది స్టిఫ్గా వస్తుంది. చూసారు కదా. ఇప్పుడు దీనికి కూడా అలాగే పెట్టుకుంటూ వెళ్ళిపోండి. మన దగ్గర ఎంత చిన్న క్లాత్ ఉన్నా కానీ అడ్జస్ట్ చేసేయచ్చు. ఇప్పుడు ఇంత చిన్నగానే చిన్న పీసెస్ మిగిలాయి అనుకుందాము. ఆ చిన్న పీసెస్నే ఇలా స్ట్రైట్గా వేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలాగా డబల్ డబల్ కూడా పెట్టుకోవచ్చు, చిన్న చిన్న ముక్కలుగా ఉంటాయి. ఇప్పుడు లైనింగ్ క్లాత్ అయితే కొంచెం పలచగా ఉంటుంది కదా, అవైతే డబల్ కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు ఇది ఇలా ఉంది కదా, దీన్ని ఇలా పెట్టేసేయండి. దీనిపై నుంచి అడ్జస్ట్ చేసేయండి ఇలా.
ఇక్కడ నుంచి ఈ పీస్ స్టా స్ట్రైట్ ఇంకోటి మిగిలింది కదా, దీన్ని కూడా వేసేద్దాము. ఇట్లా వేద్దాము. అర్థమైంది కదా? ఇలా మిగిలిన పీసెస్ పీసెస్ని మీరు అడ్జస్ట్ చేసుకుంటూ స్ట్రైట్గా వేసుకుంటూ వెళ్ళిపోండి ఇలాగా. తర్వాత దీన్ని మధ్యలోంచి ఓపెన్ చేసేసి ఇలా చక్కగా నీట్గా ఇలా గీరుకోండి. ఇలా గీరండి, కరెక్ట్గా వస్తుంది షేప్ బెల్ట్ అనేది. ఇలా గీరి తర్వాత దీన్ని ఫోల్డ్ చేయండి. ఫోల్డ్ చేసి కూడా ఇలా లైట్గా ఇలా గోరుతో మీరు బెల్ట్ని ఇలా నీట్గా ఇలా గీరినట్టుగా చేస్తే షేప్ బెల్ట్ అనేది నీట్గా వస్తుంది మీకు. చూసారు కదా? ఇప్పుడు దీనిపైన ఒక పావు ఇంచు, ఇప్పుడు ఈ పాదం ఉంది కదా, పాదం మందంతో మీరు ఇలా స్టిచ్ చేసేసేయండి. ఇది పై వైపుకు రావాలి ఈ షేప్ పట్టి అనేది, ఇది వెనక వైపుకు, ఇది ముందు వైపుకి రావాలి. మీరు ఒక మార్కింగ్ పెట్టేసుకోండి, ఇది పైన వచ్చేది అన్నమాట. నెక్స్ట్ రెండో బెల్ట్ ఇది ఇలా తీసి దీన్ని కూడా ఓపెన్ చేయండి. ఇలా ఓపెన్ చేసేసి గోరుతో చక్కగా నీట్గా ఇలా గీరేయండి. గీరి మళ్ళీ డబల్ ఫోల్డ్ చేసేసి ఇక్కడ మంచిగా నీట్గా మర్చేసేయండి. ఇలాగా చూడండి, ఇలా నీట్గా మర్చేసుకొని
వెంకటేష్ అన్న
చూసారు కదా. ఇప్పుడు ఈ ఈ కార్నర్, ఇది ఫస్ట్ పాయింట్ కదా, కార్నర్దే తీసుకోండి. ఇదిగోండి కార్నర్ ఇది.
తర్వాత నీట్గా సెకండ్ షేప్ బెల్ట్ కూడా పావించు అంటే ఒక పాదం మందంతో నీట్గా స్టిచ్ చేయండి.
స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఏదైనా ఇన్ఫర్మేషన్ అనిపిస్తే స్కిప్ చేయకుండా చూడండి. మీకు నచ్చితే కనుక నా వీడియోస్ని నా వీడియోస్ అన్నీ చాలా వెనక చూడండి, చాలా వీడియోస్ పెట్టాను, మీకు ఇన్ఫర్మేషన్ చాలా ఉంది దాంట్లో. నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోకండి. చూడండి, నీట్గా దానిపైన కార్నర్ నుంచి మొత్తం నీట్గా రౌండ్గా కుట్టేసుకోండి. ఫస్ట్ కుట్టిన తర్వాత రెండు షేప్ బెల్ట్లు కరెక్ట్గా రౌండ్గా కుట్టుకున్న తర్వాత ఎక్స్ట్రాస్ అనేది కట్ చేసి తీసేసేయాలి. చూడండి, నీట్గా కుట్టుకున్న తర్వాత ఎక్స్ట్రా ఉంటుంది కదా, ఎక్స్ట్రా క్లాత్లన్నీ నీట్గా ఎక్కడెక్కడైతే ఎక్స్ట్రా కనిపిస్తున్నాయో నీట్గా తీసేయండి ఫస్ట్ అయితే. రెండు షేప్ బెల్ట్లు కూడా నీట్గా కట్ చేసిన తర్వాత షేప్స్ అసలు రెండు సేమ్ ఉన్నాయా లేదా చూసుకొని మళ్ళీ ఒకసారి ఫినిషింగ్ చేసుకోండి. అప్పుడు ఏంటంటే మనకి కుట్టేటప్పుడు తేడా రాదు, ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ అనేది రాదు. ఇలా ఎక్కువ తక్కువ ఉన్నప్పుడు ఏమవుతుందంటే మనము ఉక్సు కాజా పట్టి వేసినప్పుడు ఎగుడు దిగుడుగా వస్తుంది. అందుకనే ఫస్ట్ మనం కుట్టినప్పుడే రెండు షేప్ బెల్ట్లు కూడా ఒకదానిపై ఒకటి వేసేసుకొని చక్కగా ఎక్స్ట్రా ఉన్నాయి, ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ ఉంటే ఎక్స్ట్రా ఉన్న పీస్ మొత్తము స్ట్రైట్గా నీట్గా కట్ చేసుకోండి. అప్పుడు మీకు బ్లౌజ్ కుట్టేటప్పుడు చాలా ఈజీ అవుతుందన్నమాట. షేప్ బెల్ట్ వేసిన తర్వాత మనకి ఉక్సు కాజా పట్టి ఎగుడు దిగుడు రాకుండా ఉంటుంది. అది మంచి టిప్. మనం ఏం చేస్తామంటే షేప్ బెల్ట్ రెడీ రెడీ అయిన వెంటనే అట్లాగే వేసేస్తాం కదా, స్టార్టింగ్ కార్నర్ పాయింట్ అనేది ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ ఉందనుకోండి షేప్ బెల్ట్, అప్పుడు ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ అనేది మనకు వస్తుంది అనమాట. ఉక్సు కాజా పట్టి దగ్గర చాలా తేడా వస్తుంది. చూడండి, మొత్తం ఎక్స్ట్రా కట్ చేసి తీసేసాను. అయిపోయింది, రెడీ అయిపోయింది. చూడండి ఎంత స్టిఫ్గా వచ్చాయి షేప్ బెల్ట్లు. మనకి చిన్న చిన్న పీసెస్ ఉన్నా ఇలా యూజ్ చేసుకోవచ్చు మనము. చూడండి, నీట్గా చాలా స్టిఫ్గా వచ్చాయి. మీకు నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా ఇన్ఫర్మేటివ్ వీడియోస్ చాలా ఉంటాయి. ఓకే, బాయ్. రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాము.